సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, నువ్వు అనుకున్నటువంటి తోడుతో షిరిడీ వస్తావు బిడ్డ, ఆఖరి వరకు విను, ఆనందంతో ఎదురు చూడు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అనేది మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఎవరూ కూడా వారంతటి వారు షిరిడీకి రాలేరమ్మా, నేను అనుమతిస్తేనే షిరిడీ రాగలరు. మీరు అనుకున్నప్పుడల్లా షిరిడీ దర్శనం జరగనే జరగదు, కానీ నేను తలిస్తే తప్పకుండా షిరిడీ వస్తావు బిడ్డా. సాయి సంకల్పం ఉంటేనే షిరిడీ మట్టిని నువ్వు తాకగలవు తల్లి. అలాగే ఇవి వింటున్న నీకు షిరిడీకి రమ్మని పిలవడానికే నేను నీకు ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. నువ్వు నిమిత్త మాత్రం మాత్రమే. నీ ఇష్టంతో, నువ్వు ఇష్టపడే వాళ్ళతో, నీ ఇష్టమైన తోడుతోనే నా షిరిడీ దర్శనం చేసుకుంటావు బిడ్డా. అతి త్వరలో నిన్ను షిరిడీ రప్పించుకుంటాను బిడ్డా. నీ అన్ని అవసరాలు తీర్చి, నీ అన్ని కోరికలు నెరవేర్చి, నీ మనసు ఆనందంతో ఉన్నప్పుడే నీకు ఇష్టమైన తోడుతోనే నువ్వు షిరిడీ వస్తావు బిడ్డా. నేనిప్పుడు చెప్పేది పూర్తిగా విను. నా ఈ మాటలు పూర్తిగా వింటే తప్పకుండా ఫలిస్తాయి బిడ్డా. ఓపికకి తగ్గ ఫలితం, నమ్మకానికి మించిన సంపద అంత తొందరగా ఎవ్వరికీ రాదు. శ్రద్ధ, సబూరి అనే నిధి లాంటివి ఆ రెండు అన్నిటికంటే ఎక్కువ విలువైనవి కూడా, దేనితో పోల్చలేనివి తల్లి. నీ ఓపికను నమ్మకానికి తగ్గ జీతం తప్పకుండా వస్తుందమ్మా. ఎన్నో రోజులు ఎదురు చూశావు, చెప్పు, ఎన్ని కన్నీళ్లు కార్చావు, ఎంత ఆరాటపడ్డావో కదా. అన్నిటికీ వడ్డీతో సహా సంతోషాన్ని నీకు అందిస్తానమ్మా. నువ్వు తప్పకుండా సంతోషాన్ని అనుభవిస్తావు బిడ్డా. సర్వ నిశ్చయంగా నువ్వు అడిగింది నేను ఇస్తాను. నన్ను నువ్వు కోరింది నీకు నేను అందిస్తాను తల్లి. ఇందులో ఎలాంటి మార్పు లేదు. నా ఈ పలుకులు అర్థమైతే నీ ముఖంలో ఇప్పుడే చిరునవ్వు వస్తుందమ్మా. ఇవన్నీ నీకు చెప్పినవే, నీకు చెప్పినదే జరుగుతుంది. ఇంక ఎవరూ మార్చాలని చూసినా నేను అనుమతించను కదా. నువ్వు నా పిటికెడ్లో ఉన్నంత వరకు నీకు ఎలాంటి ఆపద రాదు బిడ్డా. నీకు నేను ఇచ్చిన మాటని కాపాడుకుంటూ ఉంటాను. నీ పరిస్థితులు, సంఘటనలు తలుచుకొని బాధపడవద్దు తల్లి. చూస్తూ ఉండు తల్లి, నిన్ను శిఖరానికి ఎక్కిస్తానమ్మా.
నీకు కష్టాన్ని ఎవరైతే కలిగిస్తారో, నిన్ను ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే నిన్ను దూషిస్తారో, ఎవరైతే నిన్ను చెడు కలిగించాలని చూస్తారో వాళ్ళు నన్ను డిస్టర్బ్ చేసినట్లే తల్లి. నేను నీ దగ్గర ఉన్నప్పుడు నా మీద నమ్మకంతో ఉండు. నీ నిజమైన భక్తి మాత్రమే చాలమ్మా నాకు. దేనినైనా ఎదిరించి నీ జీవితానికి, నీ జీవితంలో ఒక జ్యోతిని వెలిగిస్తాను బిడ్డా. పరిపూర్ణ భక్తి వల్ల ఇప్పుడున్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. నీ మనసుకు నచ్చిందే జరుగుతుంది. నా ఆశీర్వాదంతో సకల సంపదలతో ఆనందంగా ఉంటావు. ఏది జరిగినా నా బాబా నాకు చేస్తారు, నా మంచికే చేస్తారు అని నువ్వు మనసారా చెబుతున్నావు కదా. ఇన్ని రోజులు ఎదురు చూసినా ఏమీ జరగలేదు. అయినా సరే నా బాబా అన్నీ చేసి పెడతారు అనే నమ్మకంతో ఉన్నావు కదా తల్లి. నా మీద ఉన్న నీ విశ్వాసం ఇప్పుడు నీ దగ్గర మాట్లాడేలా చేస్తుందమ్మా. తప్పకుండా నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ నేను నెరవేరుస్తాను. నువ్వు కోరింది తీరుస్తాను. నువ్వు లేచి ప్రకాశవంతంగా జీవిస్తావు. నీ దుఃఖం పోయి ఆనందంగా జీవిస్తావు బిడ్డా. వచ్చేది రాని, జరిగేది జరగని అని అన్నీ నా బాబా చూసుకుంటారు అనే నీకు జీవితమంతా ఆనందమే తల్లి. నువ్వు ఎక్కడి చేరాలి అని అనుకుంటున్నావో అక్కడ చేరుస్తాను. అది నా దారిలోనే తీసుకువెళ్తానమ్మా. నా దారి కొంచెం కఠినంగా ఉంటుంది. జరుగుతుందో లేదో అనే అనుమానం వస్తుంది. కానీ మంచి ఫలితం మాత్రం తప్పక ఇస్తాను. అయ్యో చీకటిలో ఉన్నానే అని భయపడి పరిగెత్తవచ్చు, కానీ నీ ఎదురుగ్గా వెలుతుర్నిగా నేను వెలుతుర్నిగా నేను పట్టుకుని నిల్చుంటాను తల్లి. నేను నీ దగ్గర ఉన్నానని మర్చిపోవద్దు. ఎలాంటి చీకట్లోనైనా నేను నీకు తోడుగా ఉంటాను. అవును బిడ్డా, నీ జీవితంలో చీకటి దారి ముగిసిపోయింది. రెండు ప్రయాణాలు ఆఖరి దశకి వచ్చేశాయి. ఆ ముగింపు ఆఖరిలో వెలుతుర్ని పట్టుకుని నీ కోసం నీ బాబాను నేను ఉన్నానమ్మా. నువ్వు ఇష్టపడి నా దగ్గర ఉన్న అన్నిటినీ పట్టుకొని నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను తల్లి. అన్నిటినీ నువ్వు కోరుకున్న అన్నిటినీ నీ చేతిలో పెడతాను. నువ్వు అవన్నిటినీ ఆనందంగా తీసుకుని షిరిడీకి వస్తావు బిడ్డా. నువ్వు ఇష్టపడే తోడుతో వస్తావు. త్వరగా రా తల్లి, షిరిడీలో కలుద్దాం బిడ్డా. ఇవన్నీ తప్పక జరుగుతాయి అని నమ్మకంతో ఉండు. తప్పకుండా జరుగుతాయి. నీ కోసం నీ బాబా షిరిడీలో ఎదురు చూస్తూ ఉంటానని మర్చిపోవద్దమ్మా. నమ్మకంతో బయలుదేరు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.